ఇది కొంచెం బరువు వస్తుంది, ఇది లైట్ వెయిట్ ఉంటుంది. కుట్టు కడియాలు లైట్ వెయిట్ ఉంటుంది, కుట్టు కడియాలు మీనా. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి 1050 ఉన్నది. మన వీడియోలో ఆఫర్ కింద ఇది జస్ట్ 800 మాట్లా. రిచ్గా కొంగు వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది అండి చీర. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది మొత్తం ఆల్ ప్యూరిటీకి నమ్మకం కావాలి, నమ్మకం అంటే రాధే సారీస్. ఏమో రాధే సారీస్ అంటే ఒక నమ్మకం, ఒక బ్రాండ్ ఉంటుంది. అందుకే మీకు ఇది ఒరిజినల్ అండి. ఇది హెవీ ఐటమ్. ఇది బయట తీసుకుంటే 5100 ఉంటుంది. ఇది మీకు సూపర్ డూపర్ ఆఫర్ కింద కొంగు, బ్లౌజ్, చీర, బార్డర్ అన్నీ చూపించేస్తున్నాయి. ఇది మీకు కామన్ పింక్ బార్డర్స్ కాకుండా జాముని borders, blue borders, green borders ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్లెస్ చీర, మొత్తం all over full design, full trending ఉన్నది ఇన్స్టాలా దీంట్లో దాంట్లో. ఇది కడియాల్లా మీనా ఉన్నది. ఇప్పుడు వరకు మీకు కుట్టు కడియాలు చూపించిన, ఇది కుట్టు కడియాల్లా ప్లస్ మీనా ఉన్నది. నమస్కారం అండి, మాది వచ్చేసి రాధే సారీస్. ఇది Madina సర్కిల్ దగ్గర ఉంటుంది. మాది వచ్చేసి 40 ఇయర్స్ పాత షాప్, హోల్సేల్ షాప్ ఉంటుంది, ఫ్రెష్ ఐటమ్స్ ఉంటుంది, గ్యారంటీ ఐటమ్స్ ఉంటుంది, పెద్ద చీరలు ఉంటుంది. ఈరోజు వీడియోలో మీకు పట్టు టైప్ ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ రకాలు చూపిస్తున్నా, వీవింగ్ ఐటమ్స్ చూపిస్తున్నా. స్టార్టింగ్ 500 నుండి స్టార్ట్ చేసి అప్ టు 2500 వరకు రకాలు చూపిస్తా. పెద్దగా వీడియో చేయకుండా సెలెక్టెడ్ లిమిటెడ్ రకాలు చూపిస్తున్నా. హాయిగా నా వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. పైన ఇచ్చిన నెంబర్స్ పైన వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు, లేకపోతే షాప్కి వాకింగ్ చేసి కూడా రావచ్చు. ఇది Madina సర్కిల్ దగ్గర వచ్చి మీరు కాల్ చేస్తే మా అబ్బాయికి పంపించి షాప్కి కూడా తీసుకొని వస్తా. మా దగ్గర జీపే, ఫోన్పే ఫెసిలిటీ ఉన్నది, all over India transport facility ఉన్నది, కొరియర్ ఫెసిలిటీ ఉన్నది. సిఓడి ఒకటే ఉండదు అండి, చీరలకి గ్యారంటీ ఉంటుంది. ఇప్పుడు రకాలు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది ఒక రకం చూడండి. ఇది handloom dola with full weaving, కొంగుకి జాలర్ వస్తుంది. ఇది మొత్తం ఖాదీ డోలా ఉంటుంది, మొత్తం వీవింగ్ ఉన్నది. ఇది జరీ వీవింగ్ ఉన్నది చూడండి, సాఫ్ట్గా ఉంటుంది బట్ట. ఈ జరీ కూసుకోదు, ఎవరికి జరీ ఎలర్జీ ఉంటే కూడా కూసుకోదు, లైట్ వెయిట్గా ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి జరీ వీవింగ్ ప్లస్ సీక్వెన్స్ ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్. ఇట్లా ఫోటో వస్తుంది. చీర వచ్చేసి ఇట్లా చీర కవర్ ప్యాకింగ్లో వస్తుంది. ఇది చీర యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి 700 ఉన్నది. ఈరోజు వీడియోలో ఆఫర్ కింద నేను ఇస్తున్న ఈ చీర జస్ట్ 550 రూపీస్ మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. దీనిలో కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తున్నా చూడండి. 1 2 3 4 5 కలర్స్ వస్తుంది. మీరు 5 కలర్స్ సెట్ వైజ్ తీసుకోవాలి వస్తుంది అండి. మీకు శాంపుల్కి 1-2 పీసెస్ కావాలి అంటే కూడా కొరియర్ ద్వారా పంపిస్తా. ఇవి అన్ని రీసేలర్స్ గురించి ప్రైస్ చెప్తున్నా. ఇవి అన్ని ఫ్రెష్ చీరలు ఉంటుంది, గ్యారంటీ చీరలు ఉంటుంది, డ్యామేజ్ సెకండ్స్ ఆ చీరలు ఉండదు. చీరలు కూడా మొత్తం 5.5 మీటర్ చీర, 80 సెంటీమీటర్ బ్లౌజ్, 630 టోటల్ ఉంటుంది. పైన ఇచ్చిన నెంబర్స్ మీద కాల్ చేసి ఇంకా ఈ టైప్ రకాలు కూడా చూసుకోవచ్చు. ఇది మన వీడియోలో ఆఫర్ కింద 700 చీర ఓన్లీ 550 పెడుతున్నా అండి, బెస్ట్ ప్రైస్. ఇది ఒకటి చూడండి, ఇది ఒక కొత్త రకం వస్తుంది, శాండల్ సిల్క్ మీనా. దీనిలో రెండు రకాలు వస్తుంది.
విత్ మీనా వస్తుంది, వితౌట్ మీనా వస్తుంది, రెండు రకాలు వస్తుంది. ఇది బనారస్ చీర, మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి మళ్ళీ జాలర్ వస్తుంది. బ్లౌజ్కి బూటా వస్తుంది అండి. సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి బూటా వచ్చేసి మళ్ళీ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. దీంట్లో మీకు 8 to 10 colours వస్తుంది. డిజైన్ ప్రకారం కలర్స్ మారుతుంది. దీంట్లో ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. Semi handmade item, pure Banaras చీర. ఇవి సూరత్ ఐటమ్స్ కాదండి, దీంట్లో కాపీ ఐటమ్స్ కూడా వస్తుంది. ఇది లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు మాత్రమే ఉంటుంది. కలర్స్ కూడా ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇట్లా మొత్తం బ్రైట్ కలర్స్ వస్తుంది. ఇంకా దీంట్లో ఇట్లా డిజైన్స్ కూడా మారుతుంది. ప్రతిసారి మీకు కొత్త కొత్త డిజైన్స్ దొరుకుతాయి. దీంట్లో ఒక డిజైన్ పైన ఉండదు. ఇక్కడ చూడండి, రెండు డిజైన్స్ ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా. ప్రతి డిజైన్లో 8 to 10 colours వస్తాయి. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి 1050 ఉన్నది. మన వీడియోలో ఆఫర్ కింద ఇది జస్ట్ 800 మాత్రమే ఇస్తున్నా. ఇది అన్ని రీసెలర్స్ ప్రైస్ ఉన్నది. దీంట్లో కలర్స్ డిజైన్ చూడడానికి పైన ఇచ్చిన నెంబర్స్ పైన మీరు వీడియో కాల్ చేసుకోవచ్చు, లేకపోతే Madina సర్కిల్ దగ్గర వచ్చేసి షాప్కి వాకింగ్ చేసుకోవచ్చు. మీకు శాంపుల్ కావాలంటే శాంపుల్ కూడా పంపించేస్తా. కొరియర్ పైసలు అడిషనల్ ఉంటుంది. ఇది ఒకటి చూడండి, ఇది బనారస్ హ్యాండ్లూమ్ డోలా విత్ ఖాదీ. ఇక్కడ చూడండి, ఖాదీ స్ట్రక్చర్ ఉంటుంది, మొత్తం బనారస్ జరీ వస్తుంది. ఇట్లా రిచ్గా కొంగు వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది అండి చీర. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ చీర ఉంటుంది, మొత్తం హ్యాండ్లూమ్ ఖాదీ బట్ట ఉంటుంది. కింద పైన మొత్తం బనారస్ జరీ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చీర కూడా జరీ కూడా చూడండి, ఏం పుచ్చుకోదు, ఎంత సాఫ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది చీర. దీంట్లో మీకు 2-3 డిజైన్స్ వస్తుంది. డిజైన్స్లో మళ్ళీ మీకు 5 to 6 colours వస్తాయి. కొన్ని కలర్స్ ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నా, ఇది చూడండి. ఈ డిజైన్లో ఒక 4 కలర్స్. దీంట్లో మళ్ళీ ఇట్లా చిన్న డిజైన్ వస్తుంది, బూటా డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ ఉంటుంది. దీనిలో మీరు ఏమైనా కాంట్రాస్ట్ హెవీ వర్క్ బ్లౌజ్ కూడా కట్టుకోవచ్చు, మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా కట్టుకోవచ్చు. ఇది యాక్చువల్గా వచ్చేసి 1350 రూపీస్ చీర, 1350 రూపాయలది చీర. ఇప్పుడు నేను ఆఫర్ కింద ఈ చీర 850 రూపాయలు మాత్రమే ఇస్తున్నా, 850 ఓన్లీ. రకాలు మీకు దీంతో పైన రకాలు కూడా చూపిస్తా చూడండి. ఇది ఒకటి చూడండి, ఇది లైట్ వెయిట్ బ్రోకెట్ పట్టు. ఇది ధర్మవరంతో వస్తుంది అండి. ఇది చూడండి, బట్ట ఎంత లైట్ వెయిట్గా స్మూత్గా ఉంటుంది. డిజైన్ చూడడానికి హెవీగా ఉంటుంది, చీర లైట్ వెయిట్ ఉంటుంది, బట్ట కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి, ఎక్దమ్ స్మూత్ బట్టర్ లాగా ఉంటుంది. కాంట్రాస్ట్ కొంగు బ్లౌజ్ వస్తుంది.
ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి బయట రీటైల్ షోరూంలో మీకు 3900 ఉంటుంది. దాంట్లో మళ్ళీ అయినా 10-20% డిస్కౌంట్ ఇస్తాడు. మగ మన ఛానల్ వ్యూవర్స్కి సూపర్ ఆఫర్ కింద ఇస్తున్నా. ఇవి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నది, మ్యారేజ్ సీజన్ ఆఫర్ కింద ఇస్తున్నా. జస్ట్ 1600 మాత్రమే అండి, 1600 ఓన్లీ. నేను దీని మధ్యలో మీకు కావాలి అంటే మామూలు చీర, పట్టు చీరలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఇట్లా 750 ఐటమ్స్ కూడా దొరుకుతుంది. మగ ఇది ప్యూరిటీ ఉంటుంది. ప్యూరిటీకి నమ్మకం కావాలి, నమ్మకం అంటే రాధే సారీస్. కొన్ని డిజైన్స్ ఇక్కడ చూపిస్తున్నా, ఇంకా డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉంటుంది. ఇది ఒక ఐటమ్ చూపించిన మీకు. ఇది 1600 రూపీస్ మనకి పడుతుంది. నెక్స్ట్ ఈ టైప్లోనే ఇంకా కొంచెం కాస్ట్లీ ఐటమ్ కూడా చూపిస్తా చూడండి. ఇట్లా కూడా డిజైన్స్ కలర్స్ వస్తుంది, లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్నీ ఉంటుంది. పెద్ద బార్డర్, చిన్న బార్డర్, మీడియం బార్డర్, అన్ని బార్డర్స్ కూడా దొరుకుతుంది. చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది చీర చూడండి, వెయిట్లెస్ చీర, ప్యూర్ ధర్మవరం ఫ్రెష్ ఐటమ్స్ ఉంటుంది. ఇది 3900 బయట ఉంటుంది. మీకు డిస్కౌంట్ చేసి అన్ని చేసి కూడా 3000 తక్కువ దొరకదు. మగ నేను 1600 మాత్రమే ఈ మ్యారేజ్ సీజన్ ఆఫర్ కింద ఇస్తున్నా. రీసేలర్స్ గురించి సూపర్ ఆఫర్ ఉన్నది. ఎవరైనా అమ్మితే వాళ్ళు హాయిగా తీసుకొని పోయి పైసలకి పైసలు డబల్ అవుతుంది. తొందరగా రాండి, స్టాక్ లాస్ట్ ఉన్నది, అప్పటి వరకే ఆఫర్ ఉంటుంది. ఇది ఒక రకం చూడండి, ఇది ఇన్విటేషన్ పట్టు. మార్కెట్లో ఇట్లా పట్టుది వీడియోస్ చాలా వస్తుంది. ఇది ఇన్విటేషన్ పట్టు. ఇది కూడా చూడండి, కొంగు మ్యాచింగ్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ చీర వస్తుంది. గ్యాప్ బార్డర్, గాలా బార్డర్, ఈ బార్డర్స్ కూడా బాగా ట్రెండింగ్ ఉన్నది. ఇది కూడా లైట్ వెయిట్లో ఉంటుంది. ఈ టైప్ కూడా మన దగ్గర మీకు రకాలు దొరికిపోతుంది. పెట్టుబడినికి లేకపోతే చిన్న చిన్న పల్లెటూళ్ళ మనకి ఇన్విటేషన్ పట్టు కూడా కావాలి అంటే ఇట్లా కూడా దొరికిపోతుంది. దీంట్లో కూడా చూడండి, ఒక డిజైన్లో మీకు కలర్స్ మ్యాచింగ్ చూపించిన ఇట్లా అన్ని కలర్స్ వస్తాయి. ఇంకా దీంట్లో ఇట్లా డిజైన్స్ కూడా వస్తాయి. ఇది గద్వాల్ ఫోల్డ్ల డిజైన్ ఉన్నది. బట్ట చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది చీర. ఇట్లా డిజైన్ వస్తుంది, ఇట్లా డిజైన్ వస్తుంది, ఇది కూడా ఒక డిజైన్ వస్తుంది. ఇవి అన్నీ వచ్చేసి మనకి 950 రూపీస్ చీర ఉన్నది. మన పెళ్లి సీజన్ ఆఫర్ కింద ఇది జస్ట్ 750 రూపీస్ మాత్రమే ఇస్తున్నా, 750 రూపాయలు. ఈ టైప్లో మీకు తక్కువ రేట్ కూడా వస్తుంది. అది కూడా ఒకటి చూపించేస్తా చీర. ఇదిగోండి, ఇట్లా కూడా వస్తుంది, 400లో కూడా వస్తుంది. దీంట్లో 400, 350 అట్లా రకాలు కూడా వస్తుంది. ఆ క్వాలిటీ మనం అమ్మం, జస్ట్ వీడియో చేస్తున్నా, అందుకే ఇక్కడ మార్కెట్తో చెప్పేసి మీకు జస్ట్ చూపించడానికి చూపిస్తున్నా. ఇట్లా మామూలు హల్కా క్వాలిటీ కూడా వస్తుంది. ఇవి చూపించాలి అది పంపించాల్సింది ఉండదు. మా దగ్గర ఏం చూసినా అవే చీరలు దొరుకుతుంది. మీ ఆల్రెడీ వీడియోస్ చాలాసార్లు చూసినా ఏమో. రాధే సారీస్ అంటే ఒక నమ్మకం, ఒక బ్రాండ్ ఉంటుంది. అందుకే మీకు ఈ ఒరిజినల్ క్వాలిటీలే చూపిస్తున్నా. ఇట్లా కావాలి ఇట్లా కూడా రకాలు దొరుకుతుంది. మరి ఇవి అన్నీ ప్యూరిటీలో చూపిస్తేస్తున్నా మీకు.
ఇది ఒకటి చూడండి, హెచ్ఎం బ్రోకెట్ అని చెప్తాం. ఇది కంచి పట్టు ఉంటుంది. ఇది కూడా ధర్మవరం ఐటమే. చూడండి చీర ఎంత గ్రాండ్గా ఉంటుంది. దీనిలో ఇప్పుడు వరకు మీకు ఒక రకం చూపించిన, అది ఆఫర్ కింద 390 1600 రేట్ చెప్పిన. ఇప్పుడు ఇది చూడండి, ఇది హెవీ ఐటమ్. ఇది బయట తీసుకుంటే 5100 ఉంటుంది. ఇది మీకు సూపర్ డూపర్ ఆఫర్ కింద ఇస్తున్నా 2350 రూపాయలు మాత్రమే, 2350 రూపీసే. ఇది కూడా చూడండి, దీంట్లో కూడా మీకు పెద్ద బార్డర్, మీడియం బార్డర్స్ అన్నీ వస్తుంది. ఇప్పుడు ఈ రకంలో ఎక్కువ ట్రెండింగ్ అయితే మీడియం బార్డర్స్ ఉంటుంది. ఇట్లా డిజైన్స్ కలర్స్ చాలా ఉంటుంది. ఇవే కాకుండా మీకు దీంట్లో దగ్గర దగ్గర ఒక 50 డిజైన్స్ దొరికిపోతుంది. ఇది ఒకటి చూడండి, ఇది కూడా కంచి పట్టు, సేమ్ ధర్మవరం ఐటమే ఉంటుంది. ఇక్కడ ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది ప్యూర్ కుట్టు కడియాలు ఉన్నది అండి. కొంగు, బ్లౌజ్, చీర, బార్డర్ అన్నీ చూపించేస్తున్నా. ఇది మీకు ఇది యాక్చువల్గా రేట్ వచ్చేసి 3800 రూపాయలది ఉన్నది హోల్సేల్ ప్రైస్. ఇది రిటైల్లో పోతే మీకు 5500, 6000 అట్లా ఉంటుంది. మరి మన వీడియో కింద ఆఫర్లో ఇది సూపర్ ఆఫర్ కింద రేట్ ఇస్తున్నా. ఇది కుట్టు కడియాలండి. మళ్ళీ దీంట్లో మామూలుది కూడా వస్తుంది, అది కూడా ఒక శాంపుల్ చీర చూపించేస్తాను మీకు. దీంట్లో మీకు కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. అన్ని డిజైన్స్ ఇక్కడ వీడియోలో చూపించలేను. ఇది మన ఓన్ మగ్గం ప్రొడక్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి కొన్ని డిజైన్స్ బార్డర్స్ ఇక్కడ చూపించిన, పెద్ద బార్డర్ ఉంది, మీడియం బార్డర్ ఉంది, స్మాల్ బార్డర్ ఉన్నది, రకరకాలు ఉన్నది. కామన్ పింక్ బార్డర్స్ కాకుండా జాముని borders, blue borders, green borders ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్ 3800 ఉన్నది. మనకి వీడియోకి ఆఫర్ కింద ఇది జస్ట్ 2000 మాత్రమే ఇస్తున్నా. పెళ్లి గిరాక్ కానీ అమ్మనికి కానీ ఎక్కడైనా ఎట్లయినా కావాలి వారు వీడియో కాల్ చేసి ఇంకా సెలెక్షన్ చేసుకోవచ్చు. దీనిలో 1-2 పీసెస్ కావాలి అంటే కూడా కొరియర్ ద్వారా పంపిస్తా. కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. సిఓడి ఫెసిలిటీ ఉండదు. పైన ఇచ్చిన నెంబర్ పైన కాల్ చేసి మీరు షాప్కి కూడా వాకింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోకి పెద్ద లెంత్ చేయకుండా కట్ షార్ట్లో చూపిస్తున్నా చూడండి. ఇది కంచిలా లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్లెస్ చీర, మొత్తం all over full design, full trending ఉన్నది. ఇన్స్టాలో దీంట్లో దాంట్లో కూడా మీరు చాలా వాళ్ళకి ఇది చూడవచ్చు. ఇది కొంగు, ఇది బ్లౌజ్, ఇది చీర, లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ దొరుకుతుంది. ఒక్కొక్క డిజైన్లో 4 to 5 colours దొరుకుతుంది. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి 4500 రూపీస్ ఉన్నది. మగ మన వీడియోలో ఇది ఆఫర్ కింద ప్రైస్ వచ్చేసి జస్ట్ 2500కి ఇస్తున్నా. దీంట్లో ఒక 2-3 కలర్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా. ఇంకా కలర్స్ కూడా దొరుకుతుంది. మీరు షాప్లో వచ్చి ఇంకా కలర్స్ కూడా చూసుకోవచ్చు.
ఇది కడియాల్లా మీనా ఉన్నది. ఇప్పుడు వరకు మీకు కుట్టు కడియాలు చూపించిన, ఇది కుట్టు కడియాల్లా ప్లస్ మీనా ఉన్నది. మొత్తం మీనా డిజైన్స్ వస్తుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇట్లా చూడండి, ఇది కొంగు, బ్లౌజ్, చీర. ఇవి ఇట్లా చీరలు కూడా మీకు 2200, 2500 ఇట్లా చాలా రకాలు ఉన్నది నా దగ్గర. పట్టు స్టార్టింగ్ ఫ్రమ్ 400తో స్టార్ట్ అయ్యి ఇన్విటేషన్ పట్టులా ప్యూర్ కంచి పట్టు వరకు మనకి 3500 వరకు చాలా రకాలు దొరుకుతుంది. క్వాంటిటీలో దొరికిపోతుంది. ఎవరైనా రీసెల్స్ ఉంటే మనకి ఒక్కొక్క రకంలో 50 50 100 100 డిజైన్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇదిగో అండి, ఇది కుట్టు కడియాల్లో చూపించిన, ఇది మీనా ఉన్నది. ఇది కొంచెం బరువు వస్తుంది, ఇది లైట్ వెయిట్ ఉంటుంది. కుట్టు కడియాలు లైట్ వెయిట్ ఉంటుంది. కుట్టు కడియాలు మీనా, ఇది జస్ట్ కడియాల్ మీనా. ఇదిగోండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా ఉంటుంది. ఇట్లా మన దగ్గర వచ్చేసి 1800 నుండి స్టార్ట్ అయ్యి అప్ టు 2500 వరకు దండిగా రకాలు ఉన్నది. మీరు షాప్లో ఒకసారి వాకింగ్ చేస్తే అమ్మనికి సూపర్ కలెక్షన్, సూపర్ వెరైటీలు ఇస్తా. పైన ఇచ్చిన నెంబర్స్ పైన కాల్ చేసి మీరు Madina సర్కిల్ దగ్గర వచ్చి కాల్ చేస్తే కూడా మా మనిషికి ఎగ్జిక్యూటివ్కి పంపిస్తా, మీకు పికప్ చేసుకుంటాడు అండి. ఇట్లనే మా వీడియోస్కి చూస్తూ ఉండండి. ఈ ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం అండి.